మిత్రులారా, ఈరోజు నారాయణపేట జిల్లా మరికల్ మండలంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర పూలమాల వేసి ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మహనీయుడు ఏదైతే కోరుకున్నాడో సామాజిక సమన్యాయం, రాజ్యాధికారం, కుల నిర్మూలన, ఆత్మగౌరవం అంటే బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదాలను ఇచ్చినటువంటి అంబేద్కర్ స్ఫూర్తిగా వర్గీకరణకు అమలు చేయాలని కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక మూడు దశాబ్దాలుగా మాదిగల హక్కుల కోసం పోరాడిన దండోర ఉద్యమం కేవలం పోరాటమే కాకుండా చట్టసభల్లో, న్యాయస్థానాల్లో పోరాడి ఏదైతే విద్య, ఉద్యోగము, వైద్యము, ఆర్థికము, రాజకీయాల్లో మాదిగల వాటా, తమ వాటా మాత్రమే తమకు కావాలని ఆత్మగౌరవ నినాదాన్ని ఇచ్చినటువంటి దండోర ఉద్యమం మొదలుపెట్టింది. దానికి అనేక దళిత ప్రజా సంఘాలు మద్దతు తెలపడంతో మొన్న ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వర్గీకరణను అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు విజ్ఞప్తి చేసింది. ఈ క్రమంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల నాయకులు ఈ వర్గీకరణ ఉద్యమాన్ని వ్యతిరేకిస్తూ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మనం ఈ వ్యతిరేక ఆందోళనను ఎట్లా అర్థం చేసుకోవాలని మనం చూసినప్పుడు మాదిగల దగ్గర మాదిగలు మేము మా దగ్గర మాత్రమే మాకు ఏదైతే అన్యాయం జరిగిందో వాటి కోసమే కొట్లాడుతున్నారు. మాలల దగ్గర అదనంగా ఉన్నది మాత్రమే పోతుంది తప్ప మాదిగల మాలల ఏమి వాళ్ళకేం నష్టం జరగదు. ఎందుకంటే ఎవరు ఎంతమందో వారు వారికంత వాటా అనే ఒక నినాదం ఏదైతే ఉందో, మరి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళకు అంతే ఉంటుంది, అది ఎటు పోదు. కానీ మరి మీరు ఎందుకు దీన్ని ఆపుతున్నారనే విషయాన్ని మాదిగ మాల నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది రెండు కులాలకు మధ్య చిచ్చు పెట్టేటట్టు కాకుండా మాల ప్రతినిధులు వారి నాయకులందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు రెండు కులాలకు సంబంధించిన ప్రతినిధులుగా ఉండి సమస్యను పరిష్కరించే వైపుగా ఉండాలి. కానీ దీన్ని పెంచి పోషించే వైపు కాకుండా న్యాయాన్ని న్యాయంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు అవునన్నా కాదన్నా మాల మాదిగ నాయకులు ఎంతో కొంత అభివృద్ధి చెందారు. కానీ వారి ఉపకులాలు, మాలల్లో ఉన్న ఉపకులాలు, మాదిగల్లో ఉన్న ఉపకులాలు యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. వారు ఈ రోజటికి ఎలాంటి రాజ్యాంగ ఫలాలను దక్కకుండా ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, చదువుల్లో కానీ కనీసం ఒక ప్రాంతం కూడా లేకుండా డక్కలి వాళ్ళు, చిందలు, చిందు చిందు కులానికి సంబంధించిన వాళ్ళు ఊరు ఊరు తిరుగు అడుక్కొని జీవనం గడిపిస్తున్నారు. వాళ్ళకు కనీసం ఆధార్ కార్డు, రేషన్ కార్డు లాంటివి లేక అభివృద్ధి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి గుర్తింపు పొందడమే రాజ్యాంగం యొక్క ప్రధాన లక్షణం. కనుక మీరు ఇద్దరు బలమైన వాళ్ళు కొట్లాడడం కన్నా కూడా మీకన్నా మీ కులాల్లో మీ ఎస్సీ ఉపకులాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందినట్టుగా మీరు భావించి ఈ వర్గీకరణకు సహకరించాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంబేద్కర్కు నివాళులర్పించి పూలమాలలు వేసి ఆయనకి బడుగు బలహీన వర్గాల ఆశజ్యోతి, ఈ దేశంలో ఎంతో అట్టడుగు వర్గాలు అభివృద్ధి చెందాలి అని అట్లా రాజ్యాంగం మనకి అన్ని హక్కులు కల్పించినవి. ఇప్పటికీ ఇంకా కొంతమంది చేతుల్ని సంపద వనరులు అట్లా అందరికి కూడా అభివృద్ధి చెందినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని అంబేద్కర్ కలలుగన్నటువంటి రాజ్యం రావాలని ఇప్పటికీ ఇంకా అక్షరాస్యతకి ఎంతో దూరం ఉన్నారు. అట్లా ఒక ప్రాంతంలో నివసించకుండా ఒక ఊరు వాళ్ళకి నివాసము కూడా ఇంత ఇంతవరకు లేదు సంచార జీవులకి. మళ్ళా అటువంటిది అంత అభివృద్ధి చెందింది అని నరేంద్ర మోడీ అంటున్నాడు. ఎక్కడ అభివృద్ధి చెందింది? భారతదేశంలో ఇంకా కూటికి గుడ్డకి నోచుకొని ఎంతో మంది బడుగు బలహీన జీవులు ఉన్నారు. వాళ్ళకందరికీ స్వేచ్ఛ సమానత్వాలు లభించి అప్పుడే మనకి స్వాతంత్రం వచ్చినట్ల. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా ఒక మారుమూల గ్రామాలకు పోతే ఇంకా ఎన్నో కుల దురంకార హత్యలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఇబ్రాహీంపట్నంలో జరుగుతున్నది. అంటే మనం ఎక్కడ బతుకుతున్నాం ఇంతకీ? ఆ రూల్ ఆఫ్ లా అనేది ఎవరికి ఎవరు పాటిస్తున్నారు? రూల్ ఆఫ్ లా అనేది పాటిస్తే ఇటువంటి హత్యలు జరగకుండా, హత్యలు కూడా కుల దురహంకార హత్యలు, ఒక ప్రాణాన్ని నిలువున చంపేసినారు. ఒక టెర్రరిస్టులు ఎంత ప్రమాదకరమో అంతకంటే ఎక్కువ ప్రమాదకరమైనది కుల వ్యవస్థ. కుల వ్యవస్థ నిర్మూలించాలని అంబేద్కర్ కలలుగన్నటువంటి రాజ్యం రావాలని మేము కోరుకుంటున్నాం. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్.